బీఆర్ఎస్ కంచుకోట ఇదని ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అని ఇన్ని రోజులు చెప్తా ఉంది, కానీ సమీకరణాలు మారినాయని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అధికారంలో రావడానికి అయితే అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అందరు ప్రజలకు తెలుసు, రెండు సంవత్సరాలు గడుస్తుంది దగ్గర దాదాపు. అన్ని హామీలు ఇచ్చిర్రు, గ్యారంటీలు ఇచ్చిర్రు, హామీలు ఇచ్చిర్రు, అన్నీ మేము మార్పు మార్పు అనేసి వస్తే ఉల్టా మార్పు అయిపోయింది. అందుకే అధికారంలో ఉన్నదని ఏది చేసినా నడవది. ప్రజల గుండెల్లో కేసీఆర్ గారే ఉన్నారు. తెలంగాణ సాధించిన వీరుడు, తెలంగాణ అభివృద్ధి చేసిన ఘనుడు కాబట్టి కేసీఆర్ గారికి జూబ్లీ ప్రజలు పట్టం కడతారని మేము అందరం అనుకుంటున్నాం.
అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం త్వరలో అని చెప్తా ఉన్నారు. ప్రజలు నమ్ముతారు.
ఇక రెండు సంవత్సరాలు అయిపోయినాక ఏం అమలు చేస్తారు? ఇప్పుడు మేమే అంటున్నాము, గ్యారంటీలు ఏవైతే ఇచ్చిరో మాకు బాకీ కార్డు రిలీజ్ చేయడం జరిగింది. బాకీ కార్డు వెళ్తే పబ్లిక్ కూడా అడుగుతుంది, కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఈ బాకీ కార్డు అడిగి మాది ఎంత అమౌంట్ ఇచ్చిందో అది ఇచ్చినాక మీరు రండి అప్పుడు మాట్లాడతాం అంటుర్రు.
అంటే బంజారా బంజారాహిల్స్ నియోజకవర్గం, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కోటి యాభై లక్షలు నిధులు వెచ్చించడం, ఖచ్చితంగా ప్రజలంతా మా వైపే ఉంటారని చెప్తారు.
ఎప్పుడు ఇస్తారు? ఎలక్షన్లు వస్తున్నాయి రెండు రోజుల ముందు అనే కోడ్ వస్తుందనే కానీ వాళ్ళు చెప్తుర్రు. కానీ వాళ్ళు ఇంతకుముందుగా ఎలక్షన్ల ముందు వచ్చే ముందు కూడా చాలా మా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. అవి కాని విధంగా ఇప్పుడు ఎలక్షన్ల ముందు చెప్పడం ఏంది? అదే చేసేది రెండు సంవత్సరాల ముందు చేసేది ఉండే కదా, రెండు సంవత్సరాలు అప్పుడు అభివృద్ధి చేసేది ఉండే. అప్పుడు బురమండ ఎట్లుండే, ఈ డ్రైనేజ్ నాలాలు ఉండే, ఇక్కడ అంతా చెత్త చెదర అంతా రోగాల పాలైన ఉంటే, బీఆర్ఎస్ వచ్చినాక మాగంటి గోపినాథ్ గారు స్వర్గీయులు డెవలప్మెంట్ చేసిన పద్ధతి చూస్తే ప్రజలందరూ మెచ్చుకుంటారు. అందుకే ఈసారి కంపల్సరీ బీఆర్ఎస్ ఇక్కడ గెలుపు తథ్యం.
అంటే గతంలో బీఆర్ఎస్ పాలించినప్పుడు వరదలు వచ్చినప్పుడు కుటుంబానికి పదివేలు ఇచ్చారు. మొన్న కూడా వరదలు వచ్చినా ఇచ్చా అని చెప్తున్నారు ప్రజలు.
ఇలా ఇలా ముఖానికి ఇస్తారా? బతుకమ్మకు చీరలు ఇస్తా అని మోసం చేసిండు. ఒక బతుకమ్మ పోయి దసరా పోయి ఎన్ని రోజులు నెల గడవలే, అప్పుడే బతుకమ్మకు రెండు చీరలు ఇస్తున్నాను, చీరలకు మోసం చేసినోడు ఈయన ఏమి ఇస్తాడు? ఈయనకి ఏం ఏమి ఇచ్చే ఉన్నది? అంతా దొంగల మాటలు. ఓటే దొంగలు చేస్తారు, ఓట్ల అంతా దొంగల దొంగలు లేక ఓట్లు చేస్తారు, ఓట్లనే డూప్లికేట్ చేస్తారు. వీళ్ళు ఇచ్చేది ఏంది? డెవలప్మెంట్ ఏంది? ఇవన్నీ అబద్ధాల మాటలు. ఇలా పని కాదు, శాత కాదు. వీళ్ళు ఒక రాజకీయం నడిపిస్తలేరు, ప్రభుత్వం నడిపిస్తలేదు. ఒక ఒక సర్కస్ మన ఊర్లో వచ్చే ముందు ఒక ఏనుగుని ఒక ఒంటెని వీళ్ళందరూ ఊర్లలో తింపేవాళ్ళు. అంటే సర్కస్ వచ్చి వాళ్ళు లోపల పోతే ఏముంటుంది? ఏము లేదు, రింగ్లకి ఎక్కియాలి తీయాలి. ఇలా పని అంతే, వీళ్ళకి పరిపాలన రాదు. ఈ రోజే చూస్తున్నా నేను, మీరు చూసారా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు కొండ సురేఖ వాళ్ళ ఓఎస్డి మీద ఆరోపణ కనిపెట్టి ఇలా పైసలు వసూలు చేసేదందా, ఇలా అంతా దోచుకునేదందా? ఈ డెవలప్మెంట్ కాదు కదా. వీళ్ళు ఇక్కడ పార్టీ కాదు, ఢిల్లీ నుంచి వచ్చిన పార్టీ. అక్కడ ఉన్న ఇక్కడ నుంచి సూట్ కేసులు అక్కడ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన మన సీఎం గారికి అలవాటే ఉంది సూట్ కేసులు మోయడం, అటు ఈ మోయడం ఇటు మోయడం. కాబట్టి
అంటే ఈ అంశాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు అనుకో.
గమనియరా ఈ రోజులల్లో? అప్పుడంటే మీడియా చూస్తేనే, పేపర్ చూస్తేనే తెలుసు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసింది. మీలాంటి ఛానల్ మంచి ఛానళ్ళు చూపించేవారు ఉన్నారు కాబట్టి ప్రజలకు రోజు ఇమ్మీడియట్లీ ఐదు నిమిషాలలో తెలిసిపోతుంది.
అంటే ఇప్పుడు పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉంటా అనుకోవచ్చా, కాంగ్రెస్ సంబంధించి బీజేపీ మధ్యలో ఉంటా అనుకోవచ్చా, ఎట్లా ఉండబోతుంది?
నేను నేనేమనుకుంటా మోటే పోటీ అయితే కాంగ్రెస్తో ఉండేది. ఎందుకంటే వాళ్ళకు ప్రజలే చీకొడుతున్నప్పుడు పోటేంది, ఇది మాదే గెలుపు, బీఆర్ఎస్ఏ గెలుపు అని మేము అంటున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకల్ అభ్యర్థి లోకల్ వ్యక్తి అని చెప్తా ఉన్నారు, చాలా బలంగా ప్రచారం చేస్తా ఉన్నారు.
మేం కాదు, ప్రజలే అంటుర్రు. ఇగో లోకల్ అందరు లోకల్, ప్రపంచంలో పుట్టిన వాళ్ళం మనం అందరం లోకల్ వాళ్ళమే. ఇక్కడ ఉన్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు అంతా లోకల్ వాళ్ళమే. ఎక్కడ పుట్టినా పని చేసేటోడు కావాలి. నేను ఇక్కడనే పుట్టినా అని కాదు, కానీ పని చేసేటోడే వీరుడు. కాబట్టి పనిచేసే మాగంటి గోపినాథ్ స్వర్గీయులు కాబట్టి అతని భార్య వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది, నిజమైన న్యాయం జరుగుతుందని ప్రజలు ఇక్కడి నుంచి ప్రజలు మేము ఇంటింటికి వెళ్తున్నప్పుడు చెప్తున్నారు, మీరు రాకండి సార్, మేము దయచేసి ఆమెకి వేస్తాం. ఎందుకంటే చాలా అనుభవాలు అయినాయి. ఈ హైడ్రా తెచ్చి ఇవన్నీ రోగాలు తెచ్చి ఇవన్నీ మోసాలు చేసి ఇవన్నీ హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పినోడు ఈ రోజు ఏం అభివృద్ధి చేస్తాడు? ఇప్పుడు చేయని పని అప్పుడు ఎందుకు చేస్తాడు? ఇంకా దౌర్జన్యాలు అయితే, ఇంకా రౌడీయిజం అయితే, ఇంకా గుండాయిజం అయితే, ఇంకా వసూళ్ళ దందాలు స్టార్ట్ అవుతాయి అని ప్రజలే చెప్తున్నారు. రాకండి సార్ దయచేసి, మేము నవంబర్ పదకొండో తారీఖు రోజు బీఆర్ఎస్కు కారు గుర్తు కొట్టేస్తామని ప్రజలు చెప్తున్నారు.